Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనలో చాలామంది కూడా ఏంటంటే స్కూల్ టైంలో కానీ లేదా కాలేజీ టైంలో కానీ ఎక్కడన్నా ఆఫీసులో ఏదన్నా జాబ్ చేసే కాడ కానీ ఏదన్నా బయట ఎక్కడికన్నా ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు కానీ ఏంటంటే ఒక్కొక్కరిని ఇష్టపడతా ఉంటాం అనమాట. అంటే అది అబ్బాయిలైనా అవ్వచ్చు, అమ్మాయిలు అయినా అవ్వచ్చు. ఏంటంటే కొంతమందిని ఇష్టపడతా ఉంటారు. అంటే మనసులో వాళ్ళని చూడంగానే అదే first look is the best look అని చెప్పేసేసి వాళ్ళని చూడంగానే వీళ్ళకి బాగా నచ్చుతారనమాట. ఇక నచ్చి వాళ్ళు ఇక పదే పదే వాళ్ళని చూడాలనుకోవటము, అట్లా వాళ్ళని లవ్ చేయటం స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ విషయం వెళ్ళి వాళ్ళకి చెప్దాము అని అనుకుంటే వీళ్ళకి ఏంటంటే ధైర్యం సరిపోదు. అబ్బాయిల్లోనైనా అంతే ఉంటారు, చాలామంది అమ్మాయిల్లో కూడా అలాగే ఉంటారు. ధైర్యం సరిపోక అంటే అది ఆ ఫీల్ని మనసులోనే పెట్టుకొని వాళ్ళు కనిపించినప్పుడు మాత్రం కాస్త సంతోషంగా ఇష్టంగా చూసుకుంటూ ఉంటారు. పైకేమో చెప్పలేరు. కానీ కొన్నాళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే వీళ్ళకి ఆశ్చర్యపోయేటటువంటి విషయం ఏంటంటే వాళ్ళకు కూడా వీళ్ళంటే ఇష్టము అని చెప్పేసి తర్వాత ఎప్పుడు కొన్ని వారాల తర్వాత లేకపోతే కొన్ని నెలల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విషయం అనేది వీళ్ళకి తెలిసిద్ది అనమాట. ఏది వీళ్ళంటే కూడా వాళ్ళకు కూడా ఇష్టము అనేటటువంటి విషయము ఏదో ఒక ఫ్రెండ్స్ రూపంలోనో లేకపోతే ఎట్లాగో కొన్ని కొన్ని లక్షణాల ద్వారాగా వాళ్ళే వచ్చి చెప్పటము ఇట్లాగా తెలిసిద్ది అనమాట. కాకపోతే అప్పటికేంటంటే చాలా లేట్ అయిపోయిద్ది. అంటే కొంతమంది ఏంటంటే చేజారిపోతారు, వాళ్ళకు మ్యారేజెస్ అయిపోవటము ఇట్లా రకరకాలుగా కొంతమందికి దూరం అవుతారనమాట. అంటే బాగా లేట్ చేస్తారు, కొంతమందికి సంవత్సరాలు కూడా అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. అట్లా కాకుండా అసలు వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అని చెప్పేసేసి మీరు సింపుల్గా 7 లక్షణాల ద్వారాగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడున్న యూత్ కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సరే బాగా యూజ్ అవుతుంది. కాబట్టి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చివరి దాకా చూడండి, చక్కగా మీకు ఇంకా క్లారిటీగా అర్థమైద్ది. మీరు ఎలాగైతే వాళ్ళని ఇష్టపడుతున్నారో అది మీకు తెలుసు, కానీ వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అని చెప్పేసేసి వాళ్ళు మీకు డైరెక్ట్గా చెప్పకపోయినా వాళ్ళలో ఈ 7 లక్షణాలు అనేవి అంటే 7 సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ బిహేవియర్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అని చెప్పేసేసి వాళ్ళ బిహేవియర్ని బట్టి మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అప్పుడు మీకు బాధపడాల్సినటువంటి అవసరం లేకుండా చక్కగా వాళ్ళతో హ్యాపీగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాము. ఇవి వచ్చేసి ఏంటంటే చాలా మందికి కూడా వాళ్ళ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయి ఉంటాయి. అబ్బాయిలకైతే అమ్మాయిల రూపంలో, అమ్మాయిలకైతే అబ్బాయిల రూపంలో వాళ్ళు ప్రేమించే వాళ్ళ విషయాల్లో ఏంటంటే చాలా మందికి కూడా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ అనేది అయి ఉంటాయి. అంటే ఇవి నేను చెప్తున్న మాట కాదు, సైకాలజీగా కూడా ప్రూవ్ అయినాయి అనమాట. అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేటటువంటి ఆ సిమ్టమ్స్ అనేవి సింపుల్గా మీరు ఈ 7 లక్షణాల ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. అందులో వచ్చేటప్పటికి నెంబర్ 1 ఏంటంటే ఐ కాంటాక్ట్. ఒక చిన్న స్మైల్. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ కళ్ళే మీరు చూసినప్పుడు వాళ్ళకు కూడా మీరంటే కనుక ఇష్టం ఉంటే వాళ్ళు ఏంటంటే మీకు ఐ కాంటాక్ట్ ఇస్తూ ఉంటారు. అంటే కళ్ళతోటి మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలా వాళ్ళకి చూసి చూడనట్లుగా మిమ్మల్ని చూస్తాము. అంటే వాళ్ళు 10 మంది ఫ్రెండ్స్లో ఉండి మాట్లాడుతున్నా కూడా మీ వైపు ఏంటంటే చూడనట్లుగా ఉండి చూస్తూ ఉంటారు. అంటే అట్లా ఏది ఒక చిన్న స్మైల్ తోటి, ఆ స్మైల్ కూడా ఎలా ఉంటుందంటే చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. అట్లా అంటే ఆ స్మైల్ చూసినప్పుడు మీకు అర్థమైపోయిద్ది ఆటోమేటిక్గా, అది మీకు కూడా హ్యాపీగా అనిపించిద్ది. మీరు మిమ్మల్ని ఇష్టపడుతుంటేనే వాళ్ళ దగ్గర నుంచి అలాంటి స్మైల్ అనేది వచ్చింది. అంటే మామూలుగా అందరు నవ్వుతారు, ఆ నవ్వు వేరు. కానీ మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు నవ్వేటటువంటి ఒక నవ్వు ఉంటుంది చూడండి. ఆ నవ్వును చూస్తుంటే ఖచ్చితంగా సిగ్గుపడటము అంటే ఇట్లాంటివి అనేవి అర్థమవుతాయి అన్నమాట. అసలు చెప్పనక్కర్లా, వాళ్ళ ఆ నవ్వు చూసినప్పుడు మీకు తెలిసిపోయిద్ది వీళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారని చెప్పేసి ఖచ్చితంగా మీకు అర్థమైద్ది. అటువంటి ఒక న్యాచురల్ స్మైల్, అట్లాంటి స్మైల్ అనేది వాళ్ళు మీకు ఇస్తారనమాట. అలాగే ఐ కాంటాక్ట్ అటు ఇటు చూసి, అంటే మీరు చూసేటప్పుడు చూడరు, మళ్ళీ వెంటనే సైడ్కి తిప్పేసుకుంటారు, మళ్ళీ వేరే వాళ్ళకల్లే చూస్తున్నట్లు. మళ్ళీ అలా కాకుండా మళ్ళీ మీరు కొంచెం అటు తిరగంగానే మళ్ళీ మిమ్మల్నే చూస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళు ఎప్పుడు మీ మీదే ఉంటుంది, మీ దృష్టి. అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారా, ఏం చేస్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారా, ఏంటి అని చెప్పేసేసి అట్లా ఐ కాంటాక్ట్ అనేది ఎక్కువగా చూడటము, కళ్ళతోటి సిగ్గుపడటము, అంటే కళ్ళు కొంచెం కిందకి, అంటే సిగ్గుతో కొంచెం తల కిందకి దించుకోవటం, కిందకు చూస్తాము, పైకి చూస్తాము, ఇట్లా కళ్ళతోటి చాలా వరకు కూడా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చెప్తూ ఉంటారు. అట్లా ఒక చిన్న స్మైల్ తోటి, అది న్యాచురల్ స్మైల్. ఆ స్మైల్ చూసినప్పుడు, ఆ ఐ కాంటాక్ట్ చూసినప్పుడు కూడా మీకు చాలా వరకు కూడా అర్థమైద్ది. నెంబర్ 2, మనకి బాగా దగ్గరగా ఉండటానికి ఇష్టపడతా ఉంటారు. అంటే మనల్ని ఎవరైతే బాగా ఇష్టపడతా ఉంటారో వాళ్ళు ఏంటంటే మనకు దగ్గరలో ఉండటానికి, అంటే మనం ఏదన్నా పని చేస్తున్నా, లేదా ఏదన్నా వాకింగ్కి వెళ్తున్నా, లేదా ఏదన్నా పనిలో ఉన్నా ఏంటంటే మనకు దగ్గరగా కూర్చోవటానికి, అంటే వాళ్ళ చైరు పక్కనే మన చైరు, మన చైరు పక్కన వాళ్ళ చైరు వేసుకోవటము, అట్లా మనం నడుస్తుంటే మన పక్కకు వచ్చి నడవటం, ఎంతమందిలో ఉన్నా కూడా వాళ్ళని సైడ్కి జరిపేసేసి వాళ్ళు మన పక్కకు వచ్చి నడవటము, ఎంతమంది పక్కన కూర్చున్నా కూడా వాళ్ళందరినీ పక్కకు జరగమని చెప్పేసేసి వాళ్ళే పక్కన సీట్ వేసుకొని, అంటే చైరు వేసుకొని కూర్చోవటము, ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటారనమాట. ఏంటి రకరకాలుగా ఏదో ఒక కారణం చొప్పున పక్కకు రావటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకేంటి, వాళ్ళ మనసులో ఆ ఇంట్రెస్ట్, ఆ ప్రేమ అనేది అట్లా ఉంటుంది. మనకు దగ్గరగా రావాలి, మనల్ని దగ్గర నుంచి చూసుకోవాలి, ఏదో ఒక రకంగా మనల్ని అట్లా టచ్ చేయాలి, కనీసం అట్లా హ్యాండ్ మీదైనా కనీసం అట్లా టచ్ చేయాలి, అట్లా ఒక్కసారి మనల్ని కూడా దగ్గర నుంచి చూడాలి, మనము డ్రెస్సింగ్ అది ఎలా ఉంది ఏంటనేది వాళ్ళు కూడా చూడాలి అని చెప్పేసేసి మనసులో ఏంటంటే ఆ ప్రేమతోటి అట్లా దగ్గరగా ఉందామని చూస్తూ ఉంటారన్నమాట. అట్లా సిగ్గుపడతా, కొంచెం స్మైల్ ఇచ్చుకుంటా, మాట మాట కలుపుకుంటా అట్లా చేస్తూ ఉంటారు. అదే ఇష్టం లేని వాళ్ళైతే మాత్రం దగ్గరకు వస్తే వాళ్ళకి ఏంటంటే కోపం వచ్చిద్ది. అంటే మనకి ఇష్టం వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరన్నా ఇష్టం లేని వాళ్ళు వాళ్ళకి దగ్గరకు వస్తుంటే వాళ్ళకి ఎలా అనిపించిద్ది, వెళ్ళిపోమ్మంటారు. మీరు కొంచెం దూరం జరగండి, మీరు పక్కకు జరగండి, అదే మన మీద ఇష్టం లేకపోయినా కూడా పక్కకు జరగండి అని చెప్పేసేసి అట్లా సీరియస్గా ఒక లుక్ ఇస్తారు. అట్లా ఇష్టమైన వాళ్ళు ఏంటంటే దగ్గరకు వస్తారు, ఇష్టం లేని వాళ్ళైతే దూరంగా వెళ్ళిపోమంటారు, లేదా వీళ్ళే వెళ్ళిపోతారు. అట్లా దీని ద్వారా కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. నెంబర్ 3, కంటిన్యూగా మాట్లాడటం. అంటే అక్కడ మ్యాటర్ ఏముండదు, అది అసలు ముఖ్యమైనటువంటి టాపిక్ కాదు, ఇంపార్టెంట్ విషయం కాదు, అసలు దాని గురించి అక్కడ మాట్లాడకపోయినా ఏమీ ఉండదు. అయినా సరే మనల్ని ఇష్టపడే వాళ్ళు ఏంటంటే నిజంగా వాళ్ళు ఏది లేకపోయినా సరే మనతో మాట్లాడాలి, మనతో కాసేపు టైం స్పెండ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆ పనికిరాని మాటని దాన్ని కూడా హైలైట్ చేసి దాని గురించి 1కి 10 క్వశ్చన్స్ అడగటము, అంటే ఎట్లా కొట్లా మీతో మాట్లాడాలి, ఏం చెప్తారా ఏంటని చెప్పేసేసి ఒక్కొక్కసారి కొంతమందికి విసుగు పుట్టించేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అంటే అసలు ఆడ ఏముండదు, ఏమి లేకపోయినా వీళ్ళకి చిరాకు తెప్పిస్తారు కావాలని గుచ్చి గుచ్చి అడిగి అదేంటి ఇదేంటి ఇదేంటి అదేంటి అని చెప్పేసేసి. వీళ్ళు అట్లా అడగటం కరెక్ట్ కాదని వీళ్ళకి తెలిసి కూడా, అవతల వాళ్ళకి తలనొప్పి వచ్చిద్దని తెలిసి కూడా వీళ్ళేంటంటే ఎట్లా కొట్ల వీళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే రకరకాల టాపిక్స్, రకరకాల క్వశ్చన్స్, ఎక్కువగా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అదేంటి ఇదేంటి అదేంటి ఇదేంటి అని చెప్పేసేసి వీళ్ళకే అంటే కావాలని చెప్పి వీళ్ళని విసిగిస్తూ ఉంటారనమాట. అది కూడా ఒక రకమైనటువంటి ప్రేమ అని చెప్పుకోవచ్చు. ఇంకా రకరకాల అది అయిపోగానే మళ్ళీ ఇంకొక టాపిక్, అది అయిపోగానే ఇంకొక టాపిక్, అంటే వీళ్ళకి ఎక్కడ విసుగు అనేది కూడా పడకుండా, ఎక్కడ వీళ్ళ ఎనర్జీ అంతా అంటే పనిని కూడా మానుకొని పనిని కూడా పక్కన పెట్టేసేసి మళ్ళీ వాళ్ళు దొరికారు, మళ్ళీ రేపు మళ్ళీ మనకు దొరుకుతారో లేదా అని చెప్పేసేసి పనులు కూడా పక్కన పడేసేసి ఇక వీళ్ళ దగ్గరే కూర్చొని వీళ్ళ దగ్గరే ఆ కాసేపు దొరికితే ఫోన్లో దొరికినా ఎదురుగా దొరికిన వీళ్ళని వదలరు అనమాట. ఇంకా వీళ్ళని ఆ కాసేపు మాత్రం ఫుల్గా ఆహా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసేసి వాళ్ళని ఏంటంటే ఇక వీళ్ళ ఎంత ఎప్పటి నుంచో మాట్లాడాలి మాట్లాడాలని చెప్పేసి ఉన్నదంతా కూడా రకరకాలుగా క్వశ్చన్స్గా ఏమీ తెలియనట్లుగా మళ్ళీ అక్కడ వాళ్ళ ముందర ఏంటంటే నిజంగా వీళ్ళకి వాళ్ళ మీద ప్రేమ ఉందని వాళ్ళకు కూడా తెలియదు, అలా తెలియనట్లుగా అడుగుతూ ఉంటారనమాట. అట్లా మిమ్మల్ని ఎవరైనా సరే అన్ని రకాలుగా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంటేనే ఇలా చేస్తారు. నెంబర్ 4 వచ్చేటప్పటికి ఏంటంటే సిగ్గు, భయము. మిమ్మల్ని ఎవరైతే నిజంగా ఇష్టపడుతున్నారో వాళ్ళు ఏంటంటే మీ ఎదురుగా వచ్చినప్పుడు వాళ్ళు విపరీతంగా సిగ్గుపడతారు. కావాలంటే అంటే మీరు అబ్జర్వ్ చేయండి, అసలు వాళ్ళ బాడీ యొక్క లాంగ్వేజ్ కూడా పూర్తిగా మారిపోయిద్ది. అంటే ఎంత సిగ్గుపడతారంటే ఎంతమందిలో ఉన్నా సరే వీళ్ళు అర్థమైపోయిద్ది అనమాట. అంటే మీకు తెలిసిపోయిద్ది, పక్కన వాళ్ళకి కూడా తెలిసిపోయిద్ది వీళ్ళకి. ఇక అవన్నీ కూడా పట్టించుకోరు. దగ్గరికి మీరు ఒకవేళ మీ దగ్గరకు కనుక వాళ్ళు వస్తే మిమ్మల్ని చూడంగానే వాళ్ళకి నవ్వు ఆగదు, సిగ్గనమాట. ఇక తలదించుకోవటము, అసలు వాళ్ళు కాళ్ళు చేతులు ఎటు తిప్పుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎంతమందిలో ఉన్నారో తెలియదు, వాళ్ళని ఎవరన్నా గమనిస్తున్నారో లేదా అని పట్టించుకోరు. ఇవి ఏమీ ఉండదు, ఒక రకంగా అయిపోతారనమాట. అంటే సైకాలజీ ప్రకారం కూడా ఏంటంటే వాళ్ళకి బాడీలో అంటే రక్త ప్రసరణ అనేది కొంచెం ఎక్కువగా ఉండి ఎక్కువైద్ది అనమాట. ఆ టైంలో ఏంటంటే ఒక్కసారిగా ఆ ఇష్టపడేటటువంటి వ్యక్తి ముందరకు వచ్చినప్పుడు వాళ్ళ బాడీలో రకరకాల చేంజెస్ అనేవి, అంటే రకరకాలుగా లోపల కూడా చేంజెస్ అనేవి జరిగి వాళ్ళు పైకి కూడా అలా బిహేవ్ చేయటం అనేది జరిగిద్ది. అంటే ఆ సిగ్గు, మాటలు ఉండవు దగ్గరికి వెళ్ళిన తర్వాత. అంటే ఫోనుల్లో అది ఎక్కువగా మాట్లాడతారు, కానీ అంటే డైరెక్ట్గా మాట్లాడినా కూడా తెలియకుండా, ఇష్టం అని తెలియనప్పుడు అట్లా ఎక్కువగా క్లోజ్గా మాట్లాడతారు. ఒక్కసారి ఇష్టం ఉందని తెలిసిన తర్వాత ఆ మనిషికి దగ్గరగా వెళ్ళిన తర్వాత ఫోనుల్లో అంటే ఎంతసేపు అయినా మాట్లాడతారు, కానీ ఎదురుగా వెళ్తే మాత్రం నోట్లో నుంచి మాట అనేది రాదు, సైలెంట్ సైలెంట్ అయిపోతారనమాట. అట్లాగే ఆ ప్రేమిస్తున్నామని ఆ విషయం తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మాటలు తగ్గిపోతాయి. అట్లా మాటలు పూర్తిగా డౌన్ అయిపోతాయి. ఏంటి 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 అంటే ఏమీ ఉండదు, సైలెంట్. అట్లా అది ప్రేమించే వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఇలాంటి లక్షణాలను బాగా అబ్జర్వ్ చేయగలుగుతారు. ఇది వచ్చేటప్పటికి మీరు ఫోర్త్ పాయింట్గా చెప్పుకోవచ్చు. విపరీతమైనటువంటి సిగ్గు. ఇక మీ ముందలకు వస్తే ఇక వాళ్ళకుంట చూడండి, ఇక వాళ్ళు మామూలుగా కాదు, అమ్మో మామూలుగా సిగ్గుపడరు, చాలా బాగా సిగ్గుపడతారు. అది అబ్బాయిలు కూడా, అమ్మాయిలు ఒక్కళ్ళే కాదు, అబ్బాయిలు కూడా అలాగే సిగ్గుపడతా ఉంటారు. అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలు కానీ ఇక ఆ సిగ్గు గురించి చెప్పేది ఏం లేదు, వాళ్ళ గురించి చెప్తుంటే నాకు కూడా నవ్వు వస్తుంది. నెంబర్ 5, వాళ్ళు మీ గురించి తెలుసుకునేందుకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే మనం లేచిన కాడి నుంచి కూడా ఎంతమందినో కలుస్తూ ఉంటాము, ఎంతమందితోనో మాట్లాడుతూ ఉంటాము, కానీ మనల్ని అంటూ ప్రత్యేకంగా ఎవరు గుర్తుపెట్టుకోరు. కానీ మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా మనము మాట్లాడిన టైంతో సహా, రోజుతో సహా, డేట్తో సహా గుర్తుపెట్టుకుంటారనమాట. అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. అట్లాగే ఆ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటారు, గుర్తు పెట్టుకొని ఆ మాటలు తలుచుకొని నవ్వుకోవటము. అంటే వాళ్ళల్లో వాళ్ళే, అక్కడ మీరు ఎవ్వరు లేకపోయినా ఏది లేకపోయినా వాళ్ళ మైండ్లో ఏంటంటే మీ మాటలు అనేవి రన్ అవుతూ ఉంటాయి అనమాట. అట్లా అన్నారే, ఇట్లా అన్నారే అని చెప్పేసేసి తలుచుకోవటము, నవ్వుకోవటము, అంటే చాలా, అంటే గతంలో కన్నా కూడా చాలా సంతోషంగా ఉంటా ఉంటారనమాట. అంటే ఇష్టపడే వాళ్ళని తలుచుకొని అట్లా చాలా సంతోషంగా ఉంటా ఉంటారు.
ఇక మీ గురించి ఎక్కువగా తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, లేదా మీ రిలేషన్స్ ద్వారా కానివ్వండి, లేదా మీరు పనిచేసే కాడ కానివ్వండి, ఇట్లా ఏదైనా సరే ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక మాట అయినా సరే మీ గురించి ఎక్కువగా మీ గురించి టాపిక్ అనేది ఎత్తి ఏమీ తెలియనట్లుగా తెలుసుకోవటం కోసం, తెలియని విషయాలు తెలుసుకోవటం కోసం, అంటే మీకు ఇష్టమైనవి ఏంటి, అసలు మీరు ఎక్కడ ఉంటారు, ఏ టైంకి వస్తారు, ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవటానికి అని చెప్పేసేసి మీ గురించి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మీ గురించి తెలుసుకునేటటువంటి పనుల్లో కూడా బిజీ అవుతూ ఉంటారు. అలా మీరు ఇష్టపడి మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు మీ గురించి ఎక్కువగా కనుక్కుంటూ ఉంటారు. అట్లా మీ దగ్గరలో ఉన్న వాళ్ళలో మీ గురించి ఎవరన్నా ఎక్కువగా ఎవరన్నా మాట్లాడుతున్నారేమో ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. అలా ఉంటే మాత్రం వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడుతున్నట్లు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. నెంబర్ 6 వచ్చేటప్పటికి టైం స్పెండ్ చేస్తారు. ఎంత బిజీగానన్నా ఉండనివ్వండి, వాళ్ళకి ఎంత చాలా అర్జెంట్ వర్క్ అయినా ఉన్నా కూడా మీతో ఫోన్లో మాట్లాడటం, మీకు టైం స్పెండ్ చేయటం, మిమ్మల్ని సరదాగా ఏదన్నా బయటికి వెళ్ళాలి అని అనుకుంటే మిమ్మల్ని తీసుకెళ్తాం, ఎంత పని ఉన్నా కూడా మానుకోవటం, మీకు అంటే ఫోనులు చేసి ఫోనుల్లో గంటల గంటలు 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 మాట్లాడటం, చాలా పని ఉంటుంది. అయినా కూడా మీకన్నా ఏది ఎక్కువ అని అనిపించదు అనమాట వాళ్ళకి. అట్లా మీ గురించి చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే ఎంత పనున్నా, ఎంత బిజీగా ఉన్నా అవతల వాళ్ళ అయినా కూడా సరే ఆపేసుకొని వాళ్ళు ఎక్కడ మళ్ళీ మాట్లాడకపోతే దూరం అవుతారేమో అని చెప్పేసేసి ఆ ఉద్దేశంతో ఇంతసేపు మాట్లాడుతుంటేనన్నా మీరంటే ఇష్టమనే సంగతి మీకు అర్థం అవ్వాలన్న ఆ ఇంటెన్షన్ తోటి ఏంటంటే చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. అట్లా మీతోటి ఎవరన్నా ఎక్కువగా టైంకు మించి ఎక్కువసేపు ఎవరన్నా మాట్లాడుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, మీ మెసేజ్లకు రిప్లైలు ఇస్తున్నారు, మీ ప్రతి దానికి స్పందిస్తున్నారు అని చెప్పేసి అనంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లే. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే మెసేజెస్కి రిప్లైస్ వెంట వెంటనే అట్లా ఫోన్స్లో ఎక్కువసేపు మాట్లాడటం, మీ గురించి పనులు మానుకొని ఎక్కువగా రెగ్యులర్గా మీకు టచ్లో ఉంటున్నారు, చేస్తున్నారు అని అంటే అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే వాళ్ళు 100% మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లే. నెంబర్ 7 లాస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి కాంప్లిమెంట్స్, అంటే ఎక్కువగా పొగడ్తలు, ఎక్కువగా మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. అంటే మీరు మీ డ్రెస్ బాగుందని, మీ హెయిర్ స్టైల్ బాగుందని, ఈరోజు మీ డ్రెస్ భలే ఉంది అని చెప్పేసేసి అబ్బాయిలైతే అమ్మాయిల్ని, అమ్మాయిలైతే అబ్బాయిల్ని, ఇవాళ నీ షర్టు భలే ఉంది ఇట్లా. అదే అబ్బాయిలైతే అమ్మాయిల్ని, వాళ్ళని నీ పంజాబీ డ్రెస్ చాలా బాగుంది, నీ శారీ బాగుంది, నీ డ్రెస్ బాగుంది, ఇట్లా ఏంటంటే రకరకాలుగా పొగుడుతూ ఉంటారనమాట వాళ్ళని. అంటే వాళ్ళకి అట్లా పదే పదే అంటే అక్కడ వేసుకున్నది నిజంగా అక్కడ అంత బాగుంటుందా అంటే ఏం బాగోదు. బాగోకపోయినా వాళ్ళు ఏంటంటే ఇష్టపడతా ఉంటారు కాబట్టి వాళ్ళ కళ్ళతో చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు సింపుల్గా ఉన్నా కూడా వాళ్ళకి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు వేసుకున్న డ్రెస్సు అంత బాగోకపోయినా కూడా వాళ్ళకు చాలా బాగున్నట్లుగా, వాళ్ళ హెయిర్ స్టైల్ బాగోకపోయినా కూడా చాలా బాగున్నట్లుగా, అంత అందంగా లేకపోయినా కూడా అందంగా ఉన్నట్లుగా, వీళ్ళకేంటంటే వాళ్ళ కళ్ళతో చూసినప్పుడు అంటే ప్రేమించి ఉంటారు కదా, వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా మిమ్మల్ని ఎవరైనా మించి అంటే అడిగితే కానీ చెప్పరు ఎవరైనా సరే. అలా కాకుండా అడగకుండా మిమ్మల్ని ఎవరైనా సరే ఎక్కువగా పొగుడుతున్నారు అని అంటే అబ్బా సూపర్ ఉన్నారు, అసలు మామూలుగా లేరు. అది అబ్బాయిలే అవ్వచ్చు, అమ్మాయిలైనా అవ్వచ్చు. అసలు ఈ డ్రెస్సులు ఏమున్నారు, అసలు మిమ్మల్ని చూస్తుంటే అట్లా చూస్తానే ఉండాలనిపిస్తుంది, అసలు ఇంత అందంగా ఉన్నారేంటి, ఇన్నాళ్ళ నుంచి నేను మిమ్మల్ని ఎందుకు చూడలేదు అని చెప్పేసేసి అసలు ఏమి పొగుడుతారంటే ఇక వాళ్ళని హీరోలు హీరోయిన్లు కూడా ఏం సరిపోతారు వీళ్ళ దెబ్బకి అన్నట్లుగా వీళ్ళని పెద్ద హీరోలని హీరోయిన్లు చేసేసి విపరీతంగా పొగుడుతూ ఉంటారనమాట. అసలు ఆ పొగడతలు చూస్తే అవతల వాళ్ళు కూడా షాక్ అవుతారు. వీళ్ళు చెప్తుంది వీళ్ళకి అర్థమవుతున్నా కూడా చెప్పకుండా ఉండలేరు. ఎందుకంటే చాలా బాగా నచ్చుతారనమాట వాళ్ళు. అంత ప్రేమ అనేది మనసులో దాచుకొని అసలు ఇక వాళ్ళు ఏం చేసినా హెయిర్ స్టైల్ అయినా వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళని చూస్తే చాలు, వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఏమన్నా వేసుకున్నా కూడా అవి కూడా వీళ్ళకి అద్భుతంగా కనిపిస్తాయి, అవి కూడా వీళ్ళకి మోడల్స్ లాగా కనిపిస్తాయి. అట్లా మిమ్మల్ని ఎవరైనా సరే మించి మీకు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు, మిమ్మల్ని ఎక్కువగా పొగుడుతున్నారు అంటే వాళ్ళు 100% మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లే. ఖచ్చితంగా వాళ్ళల్లో మీకు ఇవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మీరంటే ఇష్టం ఉంది అని వాళ్ళు చెప్పకపోయినా మీరు ఎవరినన్నా ఇష్టపడుతుంటే అవతల వాళ్ళ సైడ్ నుంచి కూడా మీకు అర్థం కాక అంటే చెప్పటానికి భయపడతా ఉంటారు కదా, ఏమన్నా అంటారేమోనని చెప్పేసేసి. కానీ అవతల సైడ్ నుంచి కూడా మీకు ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారని అర్థం. కాబట్టి ఖచ్చితంగా తప్పో ఒప్పో చెప్పేసేయండి. ఎందుకంటే మనసులో ఉన్నది చెప్పేసేస్తే ఇష్టం ఉంటే 90% వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది కాబట్టి ఓకే అనుకుంటారు. కానీ మనసులోనే పెట్టుకుంటే ఏంటంటే చేజారిపోయి బాధపడే కన్నా ముందుగానే చెప్పుకుంటే జీవితాంతం మీరు సంతోషంగా కలిసి ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు అర్థం కాకపోతే వాళ్ళని మీరు గమనించండి. ఈ 7 లక్షణాల ద్వారాగా ఈజీగా దొరికిపోతారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా సింపుల్గా ఈ 7 సైకలాజికల్గా ప్రూవ్ అయినాయి కాబట్టి ఈ 7 టిప్స్ అనేవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. దాన్ని బట్టి మీరేంటంటే నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ప్రొసీడ్ అవ్వచ్చు. అర్థమైంది కదా? ఈ వీడియో వచ్చేసి అబ్బాయిలకి అమ్మాయిలకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడున్న యూత్కి బాగా యూజ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ ఇవ్వండి. వాళ్ళు అంటే తెలిసి తెలియక కొంచెం ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ అనేది అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.